RGR nine news కి స్వాగతం.
అటువంటి యువత, మహిళలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అన్ని వర్గాల వారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పెద్ద ఎత్తున ఈరోజు స్వాగతం పలికినటువంటి ప్రతి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానమ్మా. ఏదున్నా ఈ మూడు వాళ్ళకి సంబంధించినటువంటి కౌన్సిలర్ కూడా ఉన్నారు. అదే కాకుండా నామినేట్ పదవి ఇచ్చినటువంటి మన వాల్మీకి సోదరురాలు తిమ్మక్కున్నారు. ఏదున్నా కూడా అందరికీ సమన్వయం చేస్తాం మేమంతా కూడా. ఏదున్నా కూడా ఏ కులాలు మతాలు చూసే పరిస్థితి లేకోకుండా పార్టీ పరంగా ఏదైతే పార్టీ కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా అన్ని సహకారాలు ఇచ్చి ముందుకు తీసుకుపోయే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉందమ్మా. ఏదున్నా ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రవేశ ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న విషయంలో జగన్మోహన్ రెడ్డి కుటుంబం సాటి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు పరిపాలన చేశాడా? వాళ్ళ పద్నాలుగేళ్ల పరిపాలన ఏదైనా గుర్తుందా? ఏదైనా ఉందంటే రామారావుని వెన్నుపోటు పొడిచాడే తప్ప రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు నుంచి ఒరిగింది ఏంలే. రాష్ట్రాన్ని ఆరు లక్షల కోట్లు దిగమిగినాడు. దాదాపు ఇంక ఎంక్వైరీలు బయటపడినాయి, జైలు పాలైనాడు. ఈ విధంగా ఆ రోజుల్లో ఉన్న పరిస్థితిలో ఎంత ఆ రోజులో అధికారం ఉందని చెప్పేసి అహంకారంతో ఉన్నటువంటి పరిస్థితిలో మన ఎంక్వైరీలో కూడా ఆయన బట్టబయలైంది. ఆయన చేసిన అవినీతి అంతా కూడా దాదాపుగా ఆరు లక్షల కోట్లు అంటే ఆషామాషి కాదమ్మా. ఇలాంటి నాయకుడిని పద్నాలుగేళ్ల పరిపాలన చూసినాం. అందుకే ఇవన్నీ కూడా ప్రతి వారు ఆలోచించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఈరోజు సూపర్ సిక్స్ అని మాయమాటలు చెప్తా ఉన్నాడు. ఏదున్నా కలిసి ఎలా చేద్దాం, ఏదున్నా కలిసి ఉన్నప్పుడు పదేళ్ళు ఉన్నాం రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు, విడిపోయిన తర్వాత ఐదేళ్ళు పరిపాలిస్తున్నాడు. మళ్ళీ కలిసి ఉన్న తొమ్మిదేళ్లలో ఏం చేశాడంటే ఒక్కటి కూడా లేదు. ఏదున్నా ఒక సెంటు భూమి కూడా ఆదోన్లోనో ఎవరికి కానీ ఇచ్చిన పరిస్థితి లేదు. ఏదున్నా కూడా రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే అన్ని విధాలుగా అన్ని వర్గాలకు న్యాయం జరిగింది. రైతులకు రుణమాఫీ చేసినాడు, రైతులకి ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, పేదోళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చినాడు, పేదోళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకంతా కూడా పెన్షన్ ఇచ్చినాడు, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చినాడు. అన్నిటికంటే గొప్ప విషయం ఏమంటే ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాడు. ప్రతి వారికి అన్ని విధాలుగా అందుబాటులో ఉండి సహకారం ఇచ్చాడు. మైనార్టీలు కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ చేశాడమ్మా. ఆ విధంగా ఆ రోజు ఆయన పరిపాలన జరిగింది. మళ్ళీ ఇన్ని కార్యక్రమాలు ఉండేదానికి ఆ రోజు రాజశేఖర గారికి గుర్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మఒడి, అమ్మఒడి అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. అమ్మఒడి కార్యక్రమం పెట్టి ఇది ఇది ఇంకోటి ఉండాలి. ఇది ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రతి పేదవాడిని గమనించాడు. అమ్మ అనేది చాలా ఇంపార్టెంట్. అమ్మ అకౌంట్లో డబ్బులేసి చదివించే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని రాష్ట్రాలు మన వైపు చూస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏ రాష్ట్రంలో కూడా లేవు. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చదువు ప్రాధాన్యత ఇచ్చినాడు. ఒకటో క్లాస్ నుంచి జీరో క్లాస్ వరకు కూడా, ఒకటో క్లాస్ నుంచి పై చదువులు కూడా వరకు కూడా చదివించే కార్యక్రమాన్ని పెట్టాడు. దాని ద్వారా ప్రతి తల్లిదండ్రులు కూడా చదివించాలని ఆశ ఈరోజు వచ్చిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే విషయంలో చదువుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అన్ని తానే బరువు మోసుకుని పనిచేస్తా ఉన్నాడు. ఈరోజు ఏదున్నా విద్యా కానుక, విద్యావస్థ, విద్యా దీవెన, గోరుముద్ద, ఇంగ్లీష్ మీడియం ఇవన్నీ కూడా ట్యాబ్లు ఇచ్చే విషయంలోన బైజూస్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి వారు కూడా ట్యూబ్లో బయట ట్యాబ్లో చూసుకునే పరిస్థితి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉందమ్మా. ఆ విధంగా చదువు ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు. ముఖ్యంగా చదువుకుంటే కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి ఆలోచించే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి పనిచేస్తా ఉన్న పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఇక నలభై ఐదేళ్ళ నుంచి అరవై ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తా ఉన్నాయి. అర్హులైన వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇస్తా ఉన్నాడు. ఆ మూడు వేల పెన్షన్ కూడా ఏ రాష్ట్రంలో లేదు, మన రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి గారు ఇస్తా ఉన్నాడు కూడా గమనించాలా. అదే బీజేపీ పాలిత ప్రాంతాల్లో కూడా పదహైదు వందల కంటే ఎక్కువ లేదు, మన రాష్ట్రంలో మూడు వేలు ఇస్తా ఉన్నాడు కూడా గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ప్రాధాన్యత వచ్చింది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ కంటే మన జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలే. ఏదున్నా కూడా గతంలో చంద్రబాబు నాయుడు పల్లెకి మోసారు, ఈరోజు Jaganmohan Reddy B C S C S T మైనార్టీల్ని పల్లెకిలో కూర్చోబెట్టినాడు. తేడా అదే, ఆయన మోపించినాడు, ఈయన కూర్చోబెట్టి మోస్తా ఉన్నాడు. ఏదున్నా ఇలాంటి ముఖ్యమంత్రిని మర్చిపోవద్దని చెప్పేసి మీ అందరూ చెప్తా ఉన్నానమ్మా. ఐదేళ్ల పరిపాలన యాభై ఎనిమిది నెలల్లో అన్ని కరాక ఆటో ఆటో వాళ్ళకి, రజకులకి, నాయ బ్రాహ్మణులకి, తర్వాత టైలర్లు కూడా అన్ని డబ్బులు ఇచ్చాడు. ఇవన్నీ కూడా సచివాలయం తెచ్చాడు, వాలంటీర్ వ్యవస్థ తెచ్చాడు. ఈ రకంగా ఈ రోజు అన్ని విధాలుగా సహకారం ఇచ్చిన పరిస్థితి రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది.